జ్ఞాపకం ఉన్నానా?
గుర్తున్నారండి, నేను మర్చిపోలేదు.
ఏంటమ్మా నీ గొంతు అదోలా ఉంది, ఎందుకు డల్గా మాట్లాడుతున్నావు?
నా చెల్లి దివ్య పోయిన వారం చనిపోయింది.
అయ్యయ్యో, ఏంటమ్మా ఏమంటున్నావు?
అవునండి, కాలేజీకి వెళ్ళిన పిల్ల తిరిగి ఇంటికి రాలేదు. నా చెల్లెలు హత్య చేయబడి శవంగానే ఇంటికొచ్చింది.
ఏంటమ్మా ఇది? వింటేనే గుండె దడదళ్లాడుతోంది. ఏ పాపిష్టోడు ఇలా చేశాడు?
ఎవరన్నది ఆ దేవుడికే తెలియాలమ్మా. హత్య చేసి చట్టాన్ని మోసం చేసి ఒకడు దాక్కుని జీవిస్తున్నాడు. వాణ్ణి చట్టం విడిచిపెట్టొచ్చు, కాని ఆ దేవుడు వదిలిపెట్టడమ్మా.
ఏమ్మా సంధ్య, నాకొక్క ఫోన్ చేసుంటే నీ చెల్లెల ముఖాన్ని నేను చివరిగా ఒక్కసారి చూసుండేదాన్ని.
ఇక్కడ పెళ్ళ అమ్మ జరిగింది. అందరి పేర్లు లిస్టు వేసి పత్రికిచ్చి పిలవడానికి.
మీ ఇంటికి నేనొచ్చినప్పుడు గలగల్లాడుతూ మాట్లాడుతున్నది నా కళ్ల ముందు అలాగే ఉందమ్మా. పువ్వులా ఉన్న తనని మనసే లేని దుర్మార్గుడు అలా చేస్తాడా? వాడు నాశనం అయిపోతాడమ్మా. అమ్మా సంధ్య, ఓదార్చడానికి కూడా నా వల్ల కావడం లేదు. చెల్లెలే నా జీవితం అనుకుని బతుకుతున్న నీకు చెల్లెలే లేకుండా పోయింది కదమ్మా. గుళ్ళు దేవుళ్ళు అంటూ తిరుగుతూ ఉండేదానివే, ఆ దేవుడే నిన్నెందుకింత కఠినంగా శిక్షించాడో తెలియట్లేదే. సంధ్య, నువ్వేడవద్దు అని నేను అనడం లేదు, బాగా ఏడు తల్లి. అప్పుడే మనసులో ఉన్న భారం అంతా దిగిపోతుంది, మనసు తేలిక పడుతుంది. నీ మనసులోనే పెట్టుకుని కుమిలిపోవద్దమ్మా. ఇలా చూడు, ఇకపై ఏ కష్టం వచ్చినా నాతో చెప్పమ్మా, నీకు తోడుగా నేనుంటానమ్మా.
Thanks అండి, నేనుంటాను.
సరే బంగారం.
ఎవరితో అమ్మా మాట్లాడుతున్నావు? అడుగుతున్నాగా, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఆ అమ్మాయి సంధ్యరా.
ఇన్ని రోజులు మీరు ఫోన్ చేయకుండానే కదమ్మా ఉన్నారు, ఇప్పుడెందుకు మళ్ళీ తనకు ఫోన్ చేశారు?
రే, తను పాపంరా. తన చెల్లెల్ని ఎవరో చంపేశారంట్రా. కుమిలిపోతూ ఉంది.
ఏమంటున్నావు అమ్మా?
అవునరా, హాస్పిటల్లో ఉన్నప్పుడు తనే నాకు సాయం చేసింది. ఇప్పుడు తను కష్టంలో ఉన్నప్పుడు నేను తనని ఓదార్చకపోతే బావుంటుందా చెప్పు? మాట్లాడలేక మాట్లాడుతోంది. సంధ్య తన ఒక్కగానొక్క చెల్లెల్ని కోల్పోయి ఒంటరిగా బాధపడుతోందిరా. నువ్వు తన్ని నేరుగా చూడలేదు కదా. ఉండు, నేను తన ఫోటోని ఇప్పుడే చూపిస్తాను.
అమ్మా అమ్మా వద్దమ్మా,
రే, ఫోటో చూపిస్తానుండ్రా, ఒక్క నిమిషం చూసి వెళ్ళు.
అమ్మా అదంతా వద్దమ్మా.
ఈ అమ్మాయే సంధ్య. సతీష్, ఏంట్రా? రే, తను నీకు ముందే తెలుసా?
లేదమ్మా, తెలీదు.
ఈ అమ్మాయినేరా నీకిచ్చి పెళ్లి చేయాలని చూశాన్రా. చివరికి అరుణ్ అనే అతను నిశ్చయం చేసుకోవాలని చూస్తున్నాడట. అందుకే నేను సంధ్యతో మాట్లాడడం మానేశాను. ఈరోజు నేను వేరే నెంబర్ వెతుకుతుంటే అనుకోకుండా తన నెంబర్ని చూశాను. సరే, ఓసారి ఫోన్ చేసి చూద్దామని చేశాను. ఎంతైనా తెలిసిన అమ్మాయి, తను ఆపదలో ఏడుస్తుంటే తనకి సాయం చేయాలి కదరా. అదే కదా మనిషి మానవత్వం. తను మరో ఇంటికి కోడలుగా వెళుతున్నా కూడా తను నాకు చేసిన సాయం నేను మర్చిపోలేదు. నేను ఫోన్ చేస్తే తన చెల్లెలు చనిపోయిందన్న విషయం చెప్పి ఏడుస్తోందిరా. తనకి ఓదార్పుగా నాలుగు మాటలు చెప్పకుండా ఎలా ఉండగలను?
అమ్మా, మీరు మాట్లాడడం తప్ప నేను చెప్పలేదు కదా. ఆవిడతో ఈ పెళ్లి విషయం గురించి మాత్రం మాట్లాడొద్దు, అర్థమైందా?
అలాగేరా.
మీ వల్ల అయితే తనని వెళ్ళి కలిసి మాట్లాడరండి. ఇలాంటి సమయంలో తనతో ఎవరైనా మాట్లాడుతూ ఉండాలమ్మా.
రే సతీష్, ఏంట్రా నువ్వా ఇలా మాట్లాడుతున్నావు?
అవునమ్మా, ఆవిడ పరిస్థితి వినగానే నాకు ఆవిడ మీద జాలేస్తోంది. సరే అమ్మా, నాకు కాస్త బయట పనుంది, వెళ్ళొస్తాను. మీరు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి.
సరే బాబు.
నువ్వు కూర్చో అక్క, నేను తీసుకొస్తాను. తినేసి మెల్లగా వెళ్ళండి.
<laughs> అవునవును, సంతోషంగానే ఉన్నాను. సరే సరే, తర్వాత ఫోన్ చేస్తాను. ఉంటా. రా సుసి.
అదే వచ్చేశానుగా, ఇంకా రా సుసి అంటావే. అవును, నన్నెందుకని అంత కంగారుగా రమ్మని చెప్పావు? నేను నీతో ముందే చెప్పాను కదా, నాకు ఊరికే ఫోన్ చేయకు, రమ్మని పిలవకు అని.
సుసి, నిన్నేదో ఊరికే రమ్మనలేదు సుసి, ఒక సూపర్ అయిన విషయం చెప్పడానికే పిలిచాను.
అది ఫోన్లోనే చెప్పుండొచ్చుగా, అంత సూపరైన విషయమేంటో.
సుసి, మణి హత్య కేసుని తీసుకొని పోలీస్ కుక్క కన్నా మోసంగా హంతకుణ్ణి పట్టుకుని శిక్ష ఖచ్చితంగా వేయించాలని తిరిగాడే ఒకడు. వాడిప్పుడు ఏమయ్యాడో తెలుసా?
ఎవరు?
<laughs> బాధ్యత నిర్వర్తించే పోలీస్ ఇన్స్పెక్టర్.
వాడేమయ్యాడు?
వాణ్ణి లేపేశారు.
వాణ్ణి ట్రాన్స్ఫర్ చేసి నీళ్లు లేని చోటికి మార్చేశారా?
ఆడిని ఎడారికి మార్చలేదు, మందేసిన రాజా అని సస్పెండ్ చేసి ఇంటికే పంపేశారు.
ఎలా?
ఈ సెల్వానికి పలుకుబడి ఉన్నంత కాలం ఎవరికైనా సరే ఖచ్చితంగా సస్పెండే. అంతెందుకు, డిస్మిస్ కూడా చేయిస్తాడు.
అయితే మన ఊరి స్టేషన్కి ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఎవరు?
ఎక్కడి నుంచో ఒక ఇన్స్పెక్టర్ వచ్చాడంట.
ఏంటి కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ మణి హత్య కేసుని కనిపెట్టలేరని అనుకుంటున్నావా?
సుసి, కొత్తగా వచ్చినవాడు బుద్ధుడు కాదు, నేను గాంధీ కాదు. నేను క్రిమినల్ని, వాడు పోలీస్. నా బుద్ధి మారదు, వాడి బుద్ధి మారదు. కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ మంచివాడయ్యుండాలని నేను ఆశపడకూడదు కదా. ఎందుకంటే నేను మంచోణ్ణి కాదు కదా, పక్కా క్రిమినల్. సుసీ, ఇప్పుడు కొత్తగా వచ్చాడే ఇన్స్పెక్టర్, వాడు నా రూట్లోకి రానంత కాలం వాడి ఆట సాగుద్ది. వచ్చేశాడనుకో, వాడి పని అంతే. <laughs> సుసీ, వాణ్ణి ఏం చేస్తానంటే చంపి పారేస్తాను. <laughs>
అమ్మా సంధ్య,
ఏంటి నాన్నా?
అరుణ్ బాబుకి డబ్బులు తిరిగి ఇవ్వాలని రవి అంకుల్తో నువ్వు చెప్పావంటగా?
అవును నాన్నా, కొద్ది కొద్దిగా అప్పు తీర్చేయడమే కదా మంచిది.
మంచిదేనమ్మా, నేను ఇవ్వొద్దని చెప్పట్లేదు. కానీ అరుణ్ బాబుకి హఠాత్తుగా డబ్బులిచ్చేశామంటే ఆయన ఏదైనా తప్పుగా అనుకుంటాడు కదా.
ఏమంటున్నారు నాన్నా?
ఏంట్రా ఇది, మన మీద ఏదైనా కోపం వచ్చిందో లేకపోతే మన సంబంధం వాళ్ళకి ఇష్టం లేదని ఆయన ఏదైనా అనుకుంటారమ్మా.
ఆయన ఏమైనా అనుకోనివ్వండి నాన్నా.
అదేంటి అలాగంటున్నావు?
చెల్లెలు లేదన్న బాధ మనల్ని అంత తొందరగా వదిలిపోదు నాన్నా. తన జ్ఞాపకం మన మనసులో ఉంటుంది నాన్నా. తను చనిపోయి ఇంకా వారం కూడా కాలేదు. ఈలోగా నా పెళ్లి గురించి నేను ఆలోచించలేను నాన్నా. అదే కాక అరుణ్ సార్ మన కోసం ఇకపై ఎదురు చూడనక్కర్లేదు. ఇంకో అమ్మాయిని చూసుకుని ఆయన పెళ్లి చేసుకోమని చెప్పండి. నాకందులో ఎటువంటి బాధ లేదు, అభ్యంతరమూ లేదు. ఇంకా నయం, ఆ రోజు మనం ఒప్పుకోకుండా తోసివేయడం కూడా మంచిదే అని ఇప్పుడు అనుకుంటున్నాను నాన్న.
సంధ్య, ఒకవేళ అరుణ్ బాబు ఒక్క సంవత్సరమైనా నేను ఆగుతానని చెప్పాడనుకో, అలా ఆయన అన్నాడంటే నువ్వేం చేస్తావు?
ఆయన అలా అంటే తప్పకుండా నేను వెయిట్ చేస్తాను నాన్న. ఏమిటి నాన్నా, నేను చెప్పింది కరెక్టే కదా?
సరేనమ్మా. అరుణ్ బాబు కూడా పాపం నిన్ను చూసి వెళ్ళిన కాడించి ఇన్నాళ్లుగా ఆయన వెయిట్ చేస్తూ ఉన్నారు. సరేనమ్మా, రేపు డబ్బు తీసుకెళ్ళి తనకిచ్చి జరిగిన విషయం అంతా చెప్తాను. అతనేం చెప్తాడో అప్పుడు చూద్దాం.
నాన్నా, నేను వస్తాను.
వద్దమ్మా, నువ్వు రావద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు.
నాన్నా, డబ్బు తీసుకున్నది నేను. ఆ డబ్బు నేను తిరిగి ఇవ్వడమే కదా న్యాయంగా ఉంటుంది.
ఇలా చూడు సత్య, ఆయనకి అవసరం, ఆయన మనకిచ్చిన డబ్బు, అది ఎవరు తీసుకెళ్ళి ఆయనకిస్తే ఏంటి? నువ్వేం రావక్కర్లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు. నేనెళ్ళి డబ్బు ఇచ్చేసి మిగతా విషయాలు మాట్లాడతాను, సరేనా?
సరే నాన్నా.
సతీష్,
సార్,
రే సతీష్, నన్ను గుర్తుపట్టేదా?
లేదు సార్, కానీ
రే, నువ్వు నేను కలిసి +2 చదువుకున్నాం వివేకానంద స్కూల్లో. గుర్తుకు రాలేదా? రే నేన్రా పృథ్వీరాజ్ని.
రే పృథ్వీ, నువ్వారా?
రే ఇప్పుడు గుర్తుకొచ్చానా?
సరే, ఏంట్రా ఇటు పక్క?
మురళి అనే వ్యక్తి ఊళ్ళో ఉన్నాడు కదా, పోయిన వారం ఆయన కూతురు చనిపోయింది, అందుకే ఇన్వెస్టిగేషన్ కోసమే ఈ ఊరొచ్చాను.
ఓ, యాక్చువల్గా అతను నాకు కూడా తెలుసును అతనే, బట్ అతనితో ఎక్కువగా అలవాట్లేదు.
ఓహో సరే గాని నువ్వు ఈ ఊర్లో ఏంటి?
రే, నేను సివిల్ ఇంజనీర్ రా, పక్క ఊరికి వెళ్తున్నాను. ఇల్లు ఇక్కడే రా.
అలాగా,
ఆగు, ఇదిగో నా విజిటింగ్ కార్డ్. నీకు టైం దొరికినప్పుడు నాకు మర్చిపోకుండా ఫోన్ చేయి.
సరే సతీష్, నేను బయలుదేరినా?
సరేరా. ఇంకా దివ్యాని చంపిన వ్యక్తి ఎవరైనా కనిపెట్టారా?
ఇంకా కనిపెట్టలేదు. దివ్యతో పాటు చదువుకున్న వాళ్ళు ఇదంతా చేశారేమోనని అనుమానంగా ఉంది. కొత్త శత్రువులు ఎవరైనా అతన్ని చంపారేమో కూడా తెలీదు. విచారం చేస్తున్నాం.
అంతకున్నే పట్టుకుంటారు కదా.
తొందరలోనే కనిపెడతాం.
సరే పృథ్వీ, నేను వెళ్ళొస్తాను.
సరే
పృథ్వీ, నాకు కూడా కొంతమంది శత్రువులు ఉన్నారా.
చెప్పు సతీష్.
పనికి వెళ్ళేటప్పుడు కొద్ది రోజుల ముందు రోడ్డు కడ్డొచ్చి గొడవపడి కొట్టడానికి వచ్చారు. కానీ వాళ్ళు ఎవరో తెలియడం లేదు. వాళ్ళని పంపింది కూడా ఎవరో తెలియడం లేదు.
ఒకరోజు నిన్ను ఫాలో చేసి వాళ్ళెవరో కనిపెట్టనా?
రే రే రే, అదంతా వద్దు.
సతీష్, కొంచెం జాగ్రత్తగా ఉండు. వీలైనంత వరకు ఒంటరిగా వెళ్ళకు.
రేయ్, ఎవ్వరూ నన్ను ఏమి చేయలేర్రా.
అలా అనుకొని తేలిగ్గా తీసేకో. శత్రువులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. పరిస్థితి అనుకూలించినప్పుడు వాళ్ళు దాన్ని అవకాశంగా మార్చుకుంటారు. ఏ సమస్య అయినా ఒంటరిగా ఫేస్ చేయొద్దు. ధైర్యంగా నాకు ఫోన్ చేయి, నేను వెంటనే వస్తాను.
సరేరా, నేను వెంటనే ఫోన్ చేస్తాను. సరేరా, వెళ్ళొస్తాను, బాయ్.
చాలా నాన్నా,
చాలమ్మా, చాలు చాలమ్మా.
చాలా. దివ్యా, తినడానికి రా. దివ్యా, పిలుస్తున్నాను కదే, వినపడ్డం లేదా? ఏం చేస్తుంది దివ్యా? నాన్నా చూడండి నాన్నా, ఇంకా రావట్లేదు. దివ్యా!
సంధ్య, ఏమైందమ్మా నీకు? దివ్యాని భోజనానికి పిలుస్తున్నావు?
నేను దివ్యని మర్చిపోలేకపోతున్నాను నాన్న.
నీ చెల్లెలు బాగా చదివి పెద్ద ఉద్యోగానికెళ్ళి మనల్ని బాగా చూసుకుంటుందనుకున్నాను. కాని విధి మనిద్దరినీ వదిలేసి తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది, మళ్ళీ ఎలా తిరిగి వస్తుందమ్మా?
నాన్న, తనెక్కడికి వెళ్ళింది నాన్న? ఎవరో దుర్మార్గులు తనని వెళ్ళగొట్టారు నాన్న.
దివ్యాన్ని మనం ఎలా మర్చిపోగలమమ్మా? దానికని తననే మనం తలుచుకుంటూ ఉంటే ఎలాగమ్మా?
నాన్న, మనిద్దరికీ తనే కదా ప్రపంచం. తన కోసం నేను నా భవిష్యత్తు గురించి కూడా పెద్దగా ఊహించుకోలేదు. ఇప్పుడు తను లేని జీవితం నాకు చీకటిమయంగా ఉంది నాన్న.
లేకపోతే మన ఇద్దరం వేరే ఎక్కడికన్నా ఊరుకు వెళ్ళి కొన్ని రోజులు ఉండొద్దామా? మనసుకి కొంచెం నెమ్మదిగా ఉంటుంది.
నాన్న, చెల్లెలు పోయిన తర్వాత ఎక్కడిది నాన్న మనశ్శాంతి? నాకు మనశ్శాంతే లేదు నాన్న.
ఏంటమ్మా నువ్వు, ఎంతమందికో నువ్వు ధైర్యం చెప్తావు కదా, ఆదర్శంగా కూడా ఉంటావు. ఇప్పుడు నువ్వే ఇలా మనసిరిగి మాట్లాడొచ్చమ్మా? నేను నీకు అప్పుడే చెప్పాను కదా, మన దివ్య మన వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళదు. మనం తన్ని దైవంగా కొలుస్తూ మన జీవితాన్ని సాగించాలి. నువ్వు ముందు తినమ్మా, తినమ్మా, తినమ్మా.
నాన్న, ఇలాగే కదా చెల్లెలకు కూడా మీరు తినిపించారు.
ఏంటమ్మా నువ్వు మళ్ళీ మళ్ళీ తననే తలుచుకుంటూ ఉంటావేంటి?
నా వల్ల కాలేదు నాన్న. నేను చెల్లెల్ని మర్చిపోలేకపోతున్నాను నాన్న.
ధైర్యంగా ఉండాలమ్మా. నువ్వు ధైర్యంగా ఉంటేనే నాన్నకి ధైర్యంగా ఉంటుంది. సరేనమ్మా? తినమ్మా.